యాదవులను అన్ని రంగాలలో అభివృద్ధి పరిచేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. యాదవుల సమస్యలను తన దృష్టికి తీసుకొస్తే వాటిని పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓ భవనంలో నిర్వహించిన యాదవ సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాదవులంతా ఐకమత్యంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కాకపోతే ఖచ్చితంగా ఇచ్చిన దగ్గర గెలిపించుకునే బాధ్యత మీది. అట్లా బాధ్యత తీసుకోండి. అన్ని రకాలుగా కూడా మంచి క్యాండిడేట్ ఎవరు, లక్ష్మణ్ యాదవ్ కూర్చొని ఏ వార్డులో ఎవరైతే మన యాదవ సోదరులు గట్టిగా నాయకత్వం అది వర్కౌట్ చేసుకుని పార్టీ తరఫున వారు పట్టణ అధ్యక్షులు కూడా కాబట్టి వారికి కూడా బాధ్యత ఉంటుంది. కాబట్టి కూర్చొని ఏ ఏ వార్డులో మనకు అవకాశం ఉంది, ఆ సర్వేలలో ఎవరు బాగుంటారు, దాంట్లో కూడా మంచిగా చదువుకున్న వాళ్ళు ఎవరు ఉన్నారు, అవన్నీ కూడా బేరీజు వేసుకొని మంచి క్యాండిడేట్లను మీరు ఇవ్వండి. ఖచ్చితంగా మ్యాక్సిమం అకామిడేట్ చేసే ప్రయత్నం చేస్తాం. చాలా ఇంకా ఉన్నాయి మన యాదవ సోదరులకు. ఇప్పుడే వన్ ఇయర్ అయిపోయింది కదా పీటపడ్డం. ఈ రాబోయే వన్ ఇయర్లో చాలా కార్యక్రమాలు మనం చేసుకునేది ఉంది. ఎమ్మెల్యేగా నేను చేయాల్సిన కార్యక్రమం ఉంది. కుల పెద్దలుగా మీరందరూ కూడా ముందుకొచ్చి చేసుకునే కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మనం మన వ్యాపారాలు కావచ్చు, మన పిల్లల చదువులు కావచ్చు, ఇంకా మన లోన్స్ విషయంలోనే కావచ్చు, అందరూ కూర్చొని నిర్ణయం తీసుకొని ఒక పద్ధతిగా పోతే మనకు అన్ని రకాల సదుపాయాలు ఉపయోగాలు ఈ ప్రభుత్వం నుంచి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు జట్టుగా ఉండాలి. ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక్క జట్టుగా మనం ఉంటే ఏదైనా సరే ఎక్కువగా కొట్లాడి మీకు అనుకూలంగా నిర్ణయాలు వచ్చేటట్టు చేయగలుగుతాం. గ్రామాల్లో కూడా మీరు పోవాల్సి ఉంటుంది. గ్రామ స్థాయిలో మీ సంఘాన్ని బలోపేతం చేసుకుంటూ వాళ్ళకి ఏమేమి అవసరాలు ఉన్నాయో కనుక్కొని నా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం చేసి వాళ్ళ అవసరాలను తీర్చే కార్యక్రమం చేస్తా. మేము ఒకటే చెప్తా ఉన్నాం, గతంలోనేమో మేము ఎమ్మెల్యేలం, మేము పాలకులం, మాది రాజ్యం అనుకునేటోళ్ళు. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన రోజు మా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండ్రు, మేము పాలకులం కాదు సేవకులం అని చెప్పి అట్లనే పనిచేస్తాం.
ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా మేము ఎమ్మెల్యే గారికి ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. ఏమిటంటే, ఈ పట్టణంలో మరి అదేవిధంగా ఈ నియోజకవర్గంలో అత్యధిక జనాభా కలిగినటువంటి లేదా అత్యధిక ఓటర్ల సంఖ్య కలిగినటువంటి యాదవ కులం, ఈ కులానికి ప్రాతినిధ్యం పెంచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఏదో ముడా చైర్మన్ ఇచ్చినాం ఇంతటితో చేతులు దులుపుకుంటాం అనేటటువంటిది కాకుండా ఈ ఈ జనాభాకు అనుగుణంగా రేపు రాబోయేటటువంటి కుల గణన సర్వే యొక్క రిపోర్ట్ రాబోతున్నది. ఆ రిపోర్ట్లు ఆధారంగా మా యొక్క జనాభాకు తగ్గట్లుగా ప్రాతినిధ్యం కావాలి. మరి అదేవిధంగా వారు ఈ మహబూబ్ నగర్ మున్సిపాలిటీని మున్సిపల్ కార్పొరేషన్గా చేసినందుకు యాదవ సంఘం వారికి ధన్యవాదాలు తెలియజేస్తూనే, ఇంతకు పూర్వం ఉండేటటువంటి కౌన్సిలర్ల కంటే ఎక్కువ సంఖ్యలో కార్పొరేటరు స్థానాల్లో పోటీ చేసేటటువంటి అవకాశము, టికెటు, బీఫామ్ ఇచ్చి మరి వారిని గెలిపించే బాధ్యత కూడా ఎమ్మెల్యే గారే తీసుకోవాలి, మేము కాదు. ఎందుకంటే వారు ఒక పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి, స్థానిక శాసనసభ్యులు కనుక వారు చాలా ప్రాముఖ్యత తీసుకొని మమ్మల్ని గెలిపించాల్సిందిగా కోరుతూ.
అఖిల భారత యాదవ మహాసభ పట్టణ శాఖ క్యాలెండర్ ఆవిష్కరణకి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన మహబూబ్నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే మా రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటనాథ్ సార్ గారికి మరియు నియోజక అధ్యక్షులు సాయిల్ యాదవ్ అన్న గారికి, మండల అధ్యక్షులు శ్రీనివాస్ అన్న మరియు రాజు యాదవ్ గారికి, అలాగే జిల్లా ఉపాధ్యక్షులు రమేష్ యాదవ్ అన్న గారికి, గొర్రె పెంపకదారుల సంఘం చైర్మన్ శాంతనాథ్ మరి అందరికీ కూడా ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ఇచ్చి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ పట్టణ శాఖ తరపున వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.